నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ బాగున్నారు కదా? సో అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. సో నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు కూడా మనము లైవ్ని విజిట్ చేయడం జరిగింది. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన లైవ్ని వాచ్ చేయండి. గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. లైవ్ చాట్ అనేది కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే, సరేనా? సో ఈరోజు మన లైవ్లోకి వచ్చేసి ఫెర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాము. అంటే టోటల్గా నేను ఒక ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేశాను, దాన్ని ఎంత క్వాంటిటీలో మన మొక్కలకి ఇవ్వాలి, టోటల్ వాటరింగ్ ప్రాసెస్ అనేది మనం చూసేసుకుందాము. ఎలాగైతే మన మొక్కలు ఎక్కువ గ్రీనరీని స్ప్రెడ్ చేయడానికి, ఎక్కువ స్టెమ్స్ని స్ప్రెడ్ చేయడానికి, సాయిల్ భాగంలో ఎటువంటి పెస్ట్ అటాక్ లేకుండా ఉండడానికి, ప్లస్ వేరు భాగానికి ఎటువంటి పురుగులు అలాంటివి రాకుండా వచ్చిన ప్రతి మొగ్గ కూడా స్ట్రాంగ్గా బిల్డ్ అవ్వడానికి, పెద్ద సైజులో ఫ్లవర్స్ రావడానికి ఈ ఫెర్టిలైజర్ అనేది చాలా మంచిగా యూస్ఫుల్ అవ్వడం జరుగుతాయి మన మొక్కలకి. ప్లస్ అన్ని రకాల మొక్కలకి కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు, ఓకేనా? సో ఏవైతే మనం ఇష్టంగా మొక్కల్ని పెంచేసుకుంటూ ఉంటామో సో వాటన్నిటికీ కూడా ఈ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఇందులో వచ్చేసి చాలా రకాల వైటమిన్స్ కానివ్వండి, మినరల్స్ కానివ్వండి, న్యూట్రిషన్ గుణాలు అనేవి చాలా ఎక్కువగా ఉండడం జరుగుతాయి. దీని గురించి మనం ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసేసుకుంటా, అంటే ఎలా తయారు చేశాను ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ మాట్లాడుకుంటా తెలుసుకుందాము. సో చూశారు కదా, ఇప్పుడు స్టార్టింగ్ మీరు ఈ నందనవనం లుక్ అనేది మీరు లైవ్లో చూడడం జరిగింది, ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఇంత గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేయడానికి ఈ టైప్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అండ్ మనం లైవ్లో ప్రిపేర్ చేసేసి ఫెర్టిలైజర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మీకు ఇన్ఫర్మేషన్ అనేది చాలా ఈజీగా పాస్ అవ్వడం జరుగుతుంది అనేసి సో ఫెర్టిలైజర్స్ అనేవి ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన మొక్కలు ఎక్కువ హెల్దీగా అంటే వాతావరణంతో సంబంధం లేకుండా మనం ఫీడ్ చేసే ఫర్టిలైజర్స్తో ఎక్కువ గ్రోత్నెస్ని కూడా అవి తీసుకోగలుగుతున్నాయి. ఓకేనా? సో లైవ్ని చాలామంది విజిట్ చేశారు, ఇప్పటి వరకు ఎవరు లైక్ చేయలేదు. సో ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. లైక్ చేస్తేనే కదా మీ తరఫు నుంచి సపోర్ట్ అనేది లభించేది, నాకు తెలిసేది. ఓకేనా? సో లైక్ చేయండి. లైవ్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు, అంటే ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? సో మల్లె పువ్వులు చాలా బాగున్నాయి కదా. సో ఇంకా ఏం మాత్రం లేట్ చేయకుండా ఆ ఫర్టిలైజర్ గురించి, అందులో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ గురించి తెలుసుకుందాం రండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఫర్టిలైజర్. ఇది ఎలా ప్రిపేర్ చేశాను అనేది ఇంగ్రీడియంట్స్ కూడా మీతో షేర్ చేయడం జరిగింది. ఇది 2 డేస్ వరకు ఫర్మెంటేట్ అయిన ఫర్టిలైజర్ అండి. దీన్ని మనం మిక్స్ చేద్దాము. సో ఒక స్టిక్తో మిక్స్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఇది ఫర్మెంటేట్ ప్రాసెస్ అయింది కాబట్టి దీన్ని నేను స్టిక్తో మిక్స్ చేస్తున్నాను. ఇందులో రెండే రెండు ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశానండి. సో ఆ ఇంగ్రీడియంట్స్ కూడా చెప్తాను. స్మెల్ అయితే కొంచెం వచ్చిద్దండి. మనం ఈ ఇంగ్రీడియంట్స్ని ప్రిపేర్ చేసి 2 డేస్ వరకు ఫర్మెంటేట్ ప్రాసెస్ చేసుకున్నాం కాబట్టి కొంచెం లైట్గా స్మెల్ వస్తుంది. సో స్మెల్ పడని వాళ్ళు మీరు మాస్క్ ధరించి ఈ ఫర్టిలైజర్ని మన మొక్కలకి ఇవ్వచ్చు. అండ్ ఇది డైల్యూట్ ప్రాసెస్ చేసేసుకుంటాం కాబట్టి ఇందులో స్ట్రాంగ్ బ్యాక్టీరియా యాడ్ అయ్యి ఉంటుంది. మన మొక్కలకి సంబంధించి న్యూట్రిషన్స్ స్ట్రాంగ్గా ఉండడం జరుగుతాయి కాబట్టి డైల్యూట్ ప్రాసెస్ చేసేసుకుంటే ఆ స్ట్రాంగ్నెస్ లెవెల్ అవుతుంది. ఇంకా మన మొక్కలకి కావాల్సిన న్యూట్రిషన్స్ అనేవి అందడం జరుగుతాయి. ఓకేనా? సో ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేశాను అనేది ప్రాసెస్ చెప్తాను రండి. సో ఈ 2 ఇంగ్రీడియంట్స్ నేను వాడడం జరిగింది. ప్రీవియస్ వీడియోస్లో నేను మీకు ఫూల్ మక్నా గురించి ఒక వీడియో అనేది షేర్ చేస్తున్నాను. అదేవిధంగా పొటాటో పీల్స్ అండి. పొటాటో పీల్స్కి సంబంధించి కూడా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. సో వీటిలో పొటాటో పీల్స్లో ఎలాగైతే న్యూట్రిషన్స్ చాలా మంచిగా ఉండడం జరుగుతాయో అదేవిధంగా ఫూల్ మక్నాలు కూడా ఉండడం జరుగుతాయి. సో లోటస్ సీడ్స్ అంటారు కదా, సో ఇవి మీకు ఫూల్ మక్నా అంటే అర్థం కాకపోయినట్లయితే మీరు జస్ట్ సెర్చ్ చేసినా కానివ్వండి, మీకు ఇది టోటల్గా కనిపించడం జరుగుతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటాయండి. ఇందులో several types of micro nutrients అనేవి ఉండడం జరుగుతాయి. ఇది వచ్చేసి మన హ్యూమన్స్ బాడీకి ఎంత అద్భుతంగా హెల్దీగా ఉంచడంలో వర్క్ అవుతాయో అదేవిధంగా మన పూల మొక్కల్ని కూడా ఏవైతే మొక్కలు ఉంటాయో అన్ని రకాల మొక్కలండి, ఓన్లీ పూల మొక్కలనే కాదు, అన్ని రకాల మొక్కలకి చాలా చాలా మంచిగా ఒక కొన్ని డిసీజెస్ నుంచి కానివ్వండి, ఆ మొక్కలు ఎదగడానికి కానివ్వండి, డిసీజెస్ నుంచి కాపాడి మొక్కలు ఎదగడానికి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇందులో మైక్రో న్యూట్రిషన్స్ ప్లస్ వైటమిన్స్ ఉంటాయి. అదేవిధంగా ఫాస్ఫరస్, మెగ్నీషియం, కాల్షియం ఎక్కువగా, ఎస్పెషల్లీ చాలా చాలా ఎక్కువగా ఉండడం జరుగుతాయండి. దీన్ని టోటల్గా పౌడర్ చేసేసాను నేను, మిక్సీలో వేసేసి పౌడర్ చేసేసాను, ఫైన్ పౌడర్ లాగా. ఇంతే క్వాంటిటీ నేను తీసేసుకోవడం జరిగింది. సో లైవ్లో వచ్చేసి మనము ఫర్మెంటెడ్ ప్రాసెస్ చూసుకోవడం కుదరదు కాబట్టి నేను ఇలా ఇంగ్రీడియంట్స్ అనేవి మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో ఇలా పౌడర్ రూపం నేను చేసేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఓన్లీ పొటాటో పీల్స్ మాత్రమే తీసేసుకున్నాను, హోల్ పొటాటో అనేది తీసుకోలేదు. ఇంతే క్వాంటిటీ పొటాటో పీల్స్ని కూడా నేను పౌడర్ చేసేసాను. ఎందుకంటే చాలా చాలా వీడియోస్లో నేను మీతో షేర్ చేస్తున్నాను, వెజిటేబుల్ వేస్టేజెస్ రాగానే సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి అనేసి నేను మీకు లైవ్లో వేసి చూపించడం జరిగింది. ప్లస్ వాటిని ఫెర్టిలైజర్ రూపంలో కూడా వేసి చూపించడం జరిగింది. సో అందుకనేసి ఇప్పుడు ప్రెజెంట్ మన మొక్కలకి చాలా చాలా అద్భుతంగా అంటే పుష్టిగా ఉండడం జరిగింది మన సాయిల్ భాగం. అందుకనేసి ఈ పీల్స్ మొత్తాన్ని కూడా నేను పౌడర్లా చేసేసుకున్నాను. అంటే ఇది ఎండిన తర్వాత పౌడర్లా చేసుకోలేదండి, జస్ట్ ఇన్స్టెంట్గా మనం కర్రీ ప్రిపేర్ చేసేసుకోవడానికి చేస్తాం కదా పీల్స్. సో అంటే పీల్స్ తీసేస్తాం కదా, ఆ పీల్స్ని డైరెక్ట్గా మిక్సీలో వేసేసి పేస్ట్లా ప్రిపేర్ చేసేసాను. వాటర్ లాంటివి ఏం వేయలేదు, డైరెక్ట్గా పౌడర్లా ప్రిపేర్ చేసేసానండి. ఈ టూ ఇంగ్రీడియంట్స్లో ఎలాగైతే ఇందులో మనకి పూల్ మక్నాలో వచ్చేసి several types of micro nutrients ఉన్నాయో, అదేవిధంగా ఇందులో వచ్చేసి ఎక్కువగా పొటాషియం ప్లస్ ఫాస్ఫరస్, సో ఇవి రెండు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా మెగ్నీషియం, ఐరన్ కూడా ఇందులో ఉండడం జరుగుతాయి. సో ఇవన్నీ కూడా మన హ్యూమన్ బాడీస్కి వచ్చేసి మన న్యూట్రిషన్ అంటే మన హెల్త్ వైజ్ మనం చూసుకోవడానికి న్యూట్రిషన్ కంటెంట్ అనేది మనం కౌంట్ చేసేసుకుంటూ ఉంటాము. అదేవిధంగా మన మొక్కలకి కూడా సేమ్ ప్రాసెస్, అవి వాటికి కూడా సమ్ న్యూట్రిషన్స్ అనేవి సమపాలలో ఉండడం జరగాలి. సీజనల్ అంటే సీజనల్ ఏదైనా సరే, ఓన్లీ సమ్మర్ అనే కాదు, ఎనీ సీజన్ మీ మొక్కలు కొంచెం డౌన్ అవుతున్నాయి అంటే ఇది చాలా చాలా స్పెషల్. అండ్ మీరు దీనిని రెగ్యులర్గా ఇవ్వచ్చు, కొద్ది కొద్ది పర్సంటేజ్లో ఇవ్వచ్చు. మీకు మీ మొక్కల యొక్క స్టేటస్ని బట్టి మీరు ఇది కూడా ఇవ్వచ్చండి. ఈ ప్రాసెస్ అనేది ఇప్పటి వరకు మన ఛానల్లో చెప్పడం జరిగింది స్టార్టింగ్లో. అండ్ ఇది నేను దీని గురించి లైవ్లో చెప్తున్నాను. అదేవిధంగా ఏదైతే మన మొక్కలకి కావాల్సింది మెగ్నీషియం లోపం అనేది జరగడం, దానివల్ల ఎక్కువ మంది ఎప్సమ్ సాల్ట్ అనేది యూజ్ చేయడం జరుగుతూ ఉండిద్ది. సో అలా కాకుండా ఈ ఫుల్ మక్నా అండ్ చనా ఉంటాయి కదా, తెల్ల శనగలు, వాటిని ప్రిపేర్ చేసి పౌడర్ చేసేసి మనం ఎప్సమ్ సాల్ట్ అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసేసి మన మొక్కలకి ఇచ్చేసేయొచ్చండి. సో ఆ వీడియో అనేది మన ఛానల్లో అప్లోడ్ ఉంది, ఒక్కసారి చూడండి విజిట్ చేసి. అండ్ ఫర్దర్గా కూడా నేను లైవ్లో మన ఛానల్లో మనం ప్రిపేర్ చేసి మన మొక్కలకి, అంటే మనం స్వతహాగా ప్రిపేర్ చేసిన కొన్ని ఫెర్టిలైజర్స్ అనేవి మన ఛానల్లో చాలా ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి. సో అవి కూడా ఫర్దర్గా మనము లైవ్లో ప్రిపేర్ చేసేసి మన మొక్కలకి ఇచ్చేసుకుందాము. మొక్కలని మనం ఎంత మంచి న్యూట్రిషన్ కంటెంట్తో ఫీడ్ చేస్తాము, మన మొక్కలు అనేవి అంత హెల్దీగా బుషీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఓకేనా? సో ఇలా నేను మిక్స్ చేసేసుకున్న పౌడర్ మొత్తాన్ని కూడా నార్మల్ వాటరేనండి. మామూలుగా అయితే రైస్ కడిగిన వాటర్, పప్పు కడిగిన వాటర్ అవి అవైలబుల్గా ఉన్నట్లయితే వాటిలో కూడా మీరు వేసేసుకోవచ్చు. అవి అవైలబుల్గా లేనప్పుడైతే నార్మల్ వాటర్ తీసేసుకోండి. నేను ఇందులోకి వచ్చేసి 1 లీటర్ మాత్రమే అనుకుంటాను నా రైస్ కడిగిన వాటర్ వేసింది. అంటే అది కూడా రేషన్ రైస్ కడిగిన వాటర్ యాడ్ చేశానండి. అది అవైలబుల్గా ఉన్నప్పుడు 1 లీటర్ యాడ్ చేశాను. అండ్ మిగిలింది ఒక 4 లీటర్స్ వరకు నార్మల్ వాటర్ యాడ్ చేసేసాను. సో ఇలాగా ఈ వాటర్ మొత్తాన్ని కూడా ఇందులో ఏవైతే నేను వీటితో మిశ్రమం ప్రిపేర్ చేశానో ఈ 2 పౌడర్స్ అనేవి ఇందులో యాడ్ చేయడం జరిగింది. ఇలా యాడ్ చేసేసి జస్ట్ పూర్తిగా మనము మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఏదైనా ఫర్మెంటెడ్ ప్రాసెస్ మనం చేస్తున్నట్లయితే దాన్ని పూర్తిగా క్లోజ్ చేసేయకండి. సో కొంచెం లూజ్గానే ఉంచండి. ఒక ప్లేట్ వైజ్ నేను పెట్టడం జరిగింది. సో ఇలా టైప్ ఆఫ్ అంటే కొంచెం ఇలా ఉండే విధంగా నేను పెట్టేసుకోవడం జరిగింది. ఇలా పెట్టేసుకొని మిక్స్ చేసేస్తా ఉన్నాను. 2 డేస్ కూడా మార్నింగ్ టైం ఒకసారి, ఈవినింగ్ టైం ఒకసారి నేను మిక్స్ చేసేయడం జరిగింది. మిక్స్ చేయకుండా అలానే పెట్టేస్తే బూజులాగా ఫామ్ అవ్వడం జరుగుతుంది నల్లగా. సో అది మనము ప్రిపేర్ చేసిన ఫెర్టిలైజర్ అనేది పనికిరాదు. సో కాబట్టి ఏదైనా మీరు ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేస్తున్నారు అంటే మిక్సింగ్ అనేది కంపల్సరీ. ఓకేనా? సో ఇలాగా మిక్స్ చేసేసుకున్నాను. 2 డేస్లో 4 టైమ్స్ మిక్స్ చేయడం జరిగింది. మీరు ఒక 3 ఒక 6 టైమ్స్ అలా కూడా మీరు దాన్ని కదిలించవచ్చు. మనం ఎంత కదిలిస్తే అది వాటర్లో అంత డైల్యూట్ అయిపోవడం జరుగుతుంది. సో ఇలాగా టోటల్గా డైల్యూట్ అయిపోవడం జరిగింది. అండ్ ఇక్కడ మీరు పిండి పదార్థం అనేది టోటల్గా మీరు చూస్తున్నారు, ఇదిలో మిక్స్ అయిపోయింది. మనం దీన్ని మళ్ళీ స్ట్రెయిన్ చేయాలి అనే ప్రాసెస్ లేకుండా నేను ఫైన్గా మిక్స్ చేసేసి ఇచ్చేసాను. అంటే మనము కచ్చా పచ్చాగా తీసేసుకొని దాన్ని స్ట్రెయిన్ చేసేసి మా నార్మల్ వాటర్లో డైల్యూట్ ప్రాసెస్ చేసేసి అలా కాకుండా నేను పూర్తిగా మిక్స్ అయిపోవాలి. అండ్ మన మొక్కలకి fully natural and instant fastest release ఫెర్టిలైజర్లా work అవ్వాలి అనేసి నేను ఈ ప్రాసెస్ అనేది తీసేసుకున్నాను. సో తప్పకుండా ఇందులో ఎటువంటి హెవీ వర్క్ కానివ్వండి అండ్ మనం చేయలేనిది ఏమీ కాదు ఇది. సో కాబట్టి టోటల్గా ఇది ప్రిపేర్ చేసేసి మన మొక్కలకి ఎనీ సీజన్లో ఇచ్చేసేయండి, నో ప్రాబ్లం. సో ఇక్కడ వచ్చేసి నేను నార్మల్ వాటర్ తీసేసుకున్నాను డైల్యూట్ ప్రాసెస్కి. డైల్యూట్ ప్రాసెస్కి వచ్చేసి మీరు 1 లీటర్కి 3 లీటర్స్ ఆఫ్ వాటర్ యాడ్ చేయండి, ఓకేనా. ఇందులో తక్కువ అయినా పర్వాలేదు, అసలు ఎక్కువైనా కూడా పర్వాలేదు, ఓకేనా. సో చాలామంది డైల్యూట్ ప్రాసెస్లో ఎక్కువ వాటర్ పోసేసాము, న్యూట్రిషన్ కంటెంట్ అందవు అది ఇది అని అనుకుంటారు. అలా ఏం లేదండి, మనము ఎంత తక్కువ వేసుకున్నా అందే, అంటే మన మొక్కల యొక్క సాయిల్ భాగము న్యూట్రిషన్స్ అనేవి సమపాలలో తీసేసుకోవడం జరుగుతుంది. ఎక్కువ వేసినా కానివ్వండి సేమ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది, ఓకేనా. సో ఇలా ఇవన్నీ కూడా మన ఇళ్ళలో అవైలబుల్గా ఉండేవే, మనం హెల్త్ వైజ్ మనం తీసేసుకునే ఇంగ్రీడియంట్సే ఇవన్నీ కూడా, స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఏమీ కావు. అస్సలు వర్క్ చేయనివి అంటే మనం ఇవి తీసుకోలేము, మన దగ్గర ఇది మన ఊర్లలో అవైలబుల్గా ఉండదు అనేది అంటూ ఏమీ లేదు, ఓకేనా. సో ఈ 3 ఇంగ్రీడియంట్స్ని 2 ఇంగ్రీడియంట్స్ని మిస్ అవ్వద్దు ఇలా. అండ్ చాలా స్పెషల్ ఫర్టిలైజర్ ఇది, దీన్ని అసలు మీరు మిస్ అవ్వద్దు, ఓకేనా. సో ఇవి మనం పక్కన పెట్టేసుకుందాము. సో నెక్స్ట్ వచ్చేసి ఈ వాటర్ తీసేసుకుందాము. ఈ వాటర్లో ఈ వాటర్ యాడ్ చేసేసుకుందాము. 1 లీటర్కి 3 లీటర్స్ ఆఫ్ వాటర్ నేను కౌంట్ చేసి బకెట్లో వేసి పెట్టేసుకున్నాను. మనం మళ్ళీ లైవ్లో వాటర్ తీసుకొని రావడం చాలా కష్టమైపోతుంది కదా, సో అందుకనేసి సో 2 లీటర్స్ And 3 litres. So నేను 3 లీటర్స్ ఆఫ్ ఫర్మెంటెడ్ చేసిన వాటర్ తీసేసుకున్నాను. సో ఇందులో వచ్చేసి 1 లీటర్ రైస్ కడిగిన వాటర్ ఉంది. అదేవిధంగా 1 బౌల్ ఫూల్ మక్నా అండ్ 1 బౌల్ వచ్చేసి పొటాటో పీల్స్ మిశ్రమం. అదంతా కూడా టోటల్గా పౌడర్ చేసేసుకున్న మిశ్రమం. ఓకేనా? దీన్ని 1 లీటర్కి 3 లీటర్ల నార్మల్ వాటర్ చొప్పున యాడ్ చేసుకోవడం జరిగింది. సో ఇది వచ్చేసి ఎంతో ఎంతో న్యూట్రిషన్స్ గుణాలున్న ఫర్టిలైజర్ అండి. ఇప్పుడు మన దగ్గర ఏవైతే మొక్కలున్నాయో ఆ మొక్కలన్నిటికీ కూడా ఈ వాటర్ అనేది ఇచ్చేసుకుందాము. ఇంకా మనకి ఇందులో వచ్చేసి 2 లీటర్స్ ఆఫ్ వాటర్ ఉంది. సో దీన్ని కూడా యాడ్ చేసేసుకొని ఇచ్చేసుకుందాము. ఓకేనా? సో మీ దగ్గర మొక్కలు తక్కువగా ఉన్నాయి అంటే, తక్కువ అంటే 1:1 రేషియో అయినా మీరు యాడ్ చేసేసుకొని ఇచ్చేసేయచ్చు. ఎక్కువ ఉన్నాయి అంటే 1:5 రేషియో కూడా యాడ్ చేయొచ్చు. మన మొక్కల యొక్క అంటే అవి వాటర్ తీసేసుకునే ప్రాసెస్, వాటర్ ఎంత అవుతుంది ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ మనం చూసుకొని వాటరింగ్ అనేది మిక్స్ చేసేసుకోవచ్చు. ఇంతే పర్టిక్యులర్లీ 3 లీటర్స్ ఆఫ్ వాటరే డైల్యూట్ ప్రాసెస్ చేయాలి అనేది ఏమీ లేదండి. ఓకేనా? సో అన్ని న్యూట్రిషన్స్ గుణాలు మంచిగా అందడం జరుగుతాయి. అదేవిధంగా మనం రెగ్యులర్గా మన మొక్కల్ని కేర్ తీసుకోవడం జరుగుతుంది కాబట్టి సో హెచ్చు తగ్గులు అయినా కానివ్వండి, నో ప్రాబ్లం. ఓకేనా? సో ఇంకా మనము వాటరింగ్ ప్రాసెస్ చేసుకుందాము. టోటల్గా మన మొక్కలకి ఎంతైతే వాటరింగ్ కావాలో అంత వాటర్ మనం తీసేసుకుందాము. అంటే మన మొక్కల యొక్క భాగంలో ఇచ్చేసుకుందాము, సాయిల్ భాగంలో. అండ్ మీరు సాయిల్ కూడా చూడొచ్చండి. చూసారా? ఇందులో మనం కౌ మాన్యూర్ యాడ్ చేయడం జరిగింది. చూసారా ఈ ఎండలకి ఎలా ఉన్నాయో? నేను హ్యాండ్తో తీస్తున్నా కానివ్వండి, సాయిల్ అనేది లూజ్ లూజ్గా ఉండడం జరుగుతుంది. అంటే ఎండిపోయినా కానివ్వండి ఇలా ఉండడం జరుగుతుంది. సో ఇలా ఉంది అంటే మన మొక్కలు అనేవి చాలా హెల్దీగా గ్రోత్ అవుతాయి. బేస్ మనకి సాయిల్ భాగమే కదా. ఇలా మనం వాటరింగ్ చేసేసుకుందాం. అలాగని ఫుల్గా మట్టి ఎండిపోయిన తర్వాత మాత్రం ఇవ్వద్దు. ఓకేనా? మట్టి యొక్క భాగం అండ్ మొక్క యొక్క టోటల్ ఎదిగే ప్రాసెస్, గ్రోతింగ్ ప్రాసెస్ మొత్తం చూసి ఫెర్టిలైజర్స్ అనేవి టైం టు టైం ఇచ్చేసేయండి. చూసారా? ఇందులో మనం వాటరింగ్ చేసాము అండ్ పూర్తిగా పీల్చుకోవడం జరిగింది. అదేవిధంగా మన మొక్కలకి కావాల్సినంత వాటర్ అండ్ చాలా చాలా స్పెషల్ వాటర్ అండి, దీన్ని ఇచ్చేసుకుందాము. సో ఇవి బాగా సాయిల్ భాగం ఎండిపోయింది కాబట్టి ఇది మొత్తం కూడా ఎక్కువ వాటరింగ్ చేయడం జరుగుతుంది.
ఇలా మనం అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. అండ్ దీన్నే మీరు స్ప్రేయర్ ఉంటే మొక్కలు టోటల్గా తడిసే విధంగా కూడా ఇవ్వచ్చు. నేను లైట్గా స్మెల్ వస్తుంది అని చెప్పాను కదా, సో మనం వాటర్లో డైల్యూట్ చేసిన తర్వాత ఎటువంటి స్మెల్ ఏమీ లేదండి. చూసారా ఎంత గ్రీనరీ అనేది, అండ్ స్టెమ్స్ అండ్ పూర్తిగా ఇవి కొత్తగా వచ్చిన చిగుర్లండి. సమ్మర్లో కూడా ఇంత హెల్దీగా అంటే కలర్ఫుల్గా చిగుళ్ళు రావడం. ఇక్కడ చూసారా మీకు లైటింగ్ కానీ ఇక్కడ కొంచెం చీకటిగా ఉంది. సో చూస్తున్నారా ఇవి బర్డ్స్ అనేవి ఎంత గుత్తులు గుత్తులుగా వచ్చున్నాయో. మన మొక్కల యొక్క మట్టి భాగాన్ని మనం ఎంత స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకుంటామో మన మొక్కలు అనేవి అంత స్ట్రాంగ్గా గ్రోత్ అవుతూ ఉంటాయండి. మనకి బేసే సరిగ్గా లేనప్పుడు మనం ఎటువంటి ఫెర్టిలైజర్స్ టైం టు టైం ఇస్తున్నా కానివ్వండి, రిజల్ట్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. ఓకేనా? సో కాబట్టి బేస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో వాటర్ చూసారు కదా, సో ఇంకా మనం అటు ఉన్న వాటికి కూడా ఇచ్చేసుకుందాము. ఎవరైతే ఈ లైవ్లో ఏమంటారు ఈ ఫెర్టిలైజర్ మిస్ అయ్యి ఉంటే ఛానల్ని విజిట్ చేసి అందరూ చూడండి. ఓకేనా? నేను అన్నిటికీ ఇచ్చేసుకుంటాను ఈ వాటర్ మొత్తం కూడా. సో మనం అక్కడి నుంచి వాకింగ్ ప్రాసెస్ అనేది చేయాలి. ఇదిగోండి ఇవన్నీ కూడా కొత్తగా వస్తున్న లీవ్స్ ఇవన్నీ.
సో మనం అటు నుంచి ఇటు తిరుగుతూ ఉంటే టైమింగ్ అనేది చాలా ఎక్కువ తీసేసుకుంటుంది ఈ లైవ్ ప్రాసెస్ అనేది. సో చూశారు కదా అందరూ కూడా ఈ లైవ్లో ఇప్పటి వరకు ఈ టైప్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ అనేవి ఎవ్వరు మీకు చూపించరండి. మన ఛానల్లో ఉన్న ఫర్టిలైజర్స్ చాలా చాలా అద్భుతంగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. సో ఇటువంటి ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా, ఓకేనా? సో అందరూ కూడా ఛానల్ని విజిట్ చేయండి. ఓన్లీ ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ని చూసి వెళ్ళిపోవడమే కాదండి, లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేయండి, సరేనా? సో లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా మనం వాటి గురించి లైవ్స్లో కానివ్వండి, వీడియోస్లో కానివ్వండి మాట్లాడుకుందాము, ఓకేనా? సో ఈ ఫర్టిలైజర్ని మీరు అస్సలు మిస్ అవ్వద్దండి. మీరు మిస్ అయ్యారు అంటే మీ మొక్కల యొక్క గ్రోత్ పర్సంటేజ్ అనేసి మీరు మిస్ అయిపోయినట్లే. సో కాబట్టి ఇటువంటి ఫర్టిలైజర్స్ అనేవి మిస్ అవ్వకుండా జస్ట్ ఫర్టిలైజర్ వరకు, ఫర్టిలైజర్ మనం ఎలా ఇస్తున్నాము, ఫర్టిలైజర్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నాము అనేది పూర్తిగా డీటెయిల్డ్గా చూసి మీ దగ్గర ఉన్న మొక్కలు మొత్తానికి కూడా ఇచ్చేసేయండి. దీనివల్ల ఎటువంటి పెస్ట్ అటాక్ ఉండదు, ఎటువంటి ప్రాబ్లం అనేది కూడా ఉండదు. మెయిన్ పెస్ట్ అటాక్ నుంచి కాపాడి సాయిల్ భాగంలో ఎటువంటి ఫంగస్ జాయిన్ అవ్వకుండా, అండ్ ఫర్దర్గా మనకు వస్తుంది రైనీ సీజన్ కాబట్టి, సో రైనీ సీజన్ కానివ్వండి, వింటర్ సీజన్ కానివ్వండి, ఏదైనా సీజన్ కానివ్వండి, ఫంగస్ అనేది మన మొక్కలకి అటాక్ అవ్వకుండా ఉండే విధంగా చూడడం జరుగుతాయి ఈ type of fertilizers. And must and షుడ్గా ఈ ఫర్టిలైజర్ని యూజ్ చేయండి, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.